ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఎనిమిదవ వచనం. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. వ్యాఖ్యానాంశం: నమ్మకమా లేదా అపనమ్మకమా? పరదైసు నుంచి ఒక పాఠం. వ్యాఖ్యానాంశం: నమ్మకమా లేదా అపనమ్మకమా? పరదైసు నుంచి ఒక పాఠం. వ్యాఖ్యానం: సుమారు ఆరు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఆదాము హవ్వలను పరదైసులో అద్భుతమైన పరిస్థితులలో ఉంచాడు. అక్కడ వారికి ఎలాంటి కొదువలేదు. తమ సృష్టికర్త యొక్క ప్రేమతో కూడిన శ్రద్ధ ప్రతిరోజు వారి కళ్ల ముందే కనబడుచున్నప్పటికీ వారు ఆయన ప్రేమను సందేహించి ఉద్దేశపూర్వకంగా ఆయన చిత్తానికి విరుద్ధంగా చేయటానికి పూనుకున్నారు. వారు కూడా దేవునికి సరిసమానమైన స్థాయిలో ఆయన వలె ఉండాలనుకున్నారు. ఆయనకు వేరుగా ఉండి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నారు. ఈ మాటలు నీకు తెలిసినవే అనిపిస్తుందా? ఏది మేలని మనం భావిస్తామో దేవుడు దానిని మనకి ఇవ్వకుండా అడ్డుకుంటాడని తరచూ మనం అనుకొనుచున్నామా? కొన్నిసార్లు దేవుని చిత్తంతో మన ఇష్టం పొసగదని భయపడుతూ ఉంటాం. అందువలనే ఆయనకు పూర్తిగా లోబడి పగ్గాలు ఆయన చేతికిచ్చి ఆయననే నడిపించమని చెప్పడానికి మనం సంకోచిస్తూ ఉంటాం. మన ఆది పితరులతో పోలిస్తే దేవుడు మన ఎడల కేవలం శ్రేష్టమైన ప్రణాళికలే కలిగి ఉన్నాడని నమ్మడానికి ఈనాడు మనకు ఎన్నో కారణాలున్నాయి. కారణం, కల్వరిలో అసమానమైన రీతిలో ఆయన తన ప్రేమను నిరూపించుకున్నాడు. కాబట్టి దీని గురించి విశ్వాసంతో ఈ విధంగా చెప్పవచ్చు: తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు అని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో రాయబడి ఉన్నది. ఆయన తన దగ్గరున్న అత్యంత గొప్పదైన ప్రియమైన ఐశ్వర్యమును మనకు అనుగ్రహించక వెనుక తీయలేదు. అలాగైతే మనకు మేలైన ప్రతిదానిని ఆయన మనకు తప్పక అనుగ్రహిస్తాడు. మనకు ఏది మేలైనదో మనకన్నా ఆయనకే బాగా తెలుసు. ఒక ప్రక్కన మన ఆత్మల నిత్య రక్షణ విషయంలో మనం దేవుని నమ్ముతూ, మరొక ప్రక్కన మన అనుదిన అవసరాలు తీర్చడంలో ఆయన మన ఎడల మనకు కొంత అపనమ్మకం కలిగి ఉండి మనకు భద్రతను సమకూర్చుకోవాలని మనకు మనమే తీవ్రంగా ప్రయత్నిస్తుంటే ఇది ఎంతో అజ్ఞానం, మూర్ఖత్వం కాదా?
ప్రభు అయిన యేసు తన తండ్రి ప్రేమలో సేదతీరాడు. ఈ ప్రేమను గురించిన అనుదిన అనుభవమే ఆయన ఆనందానికి మూలమని యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పది పదకొండు వచనాల్లో మనం చూడవచ్చు. ఆయన అన్ని వేళలా తండ్రి యందు నమ్మిక ఉంచాడు కాబట్టి అవును తండ్రి అని కష్ట సమయాల్లో కూడా చెప్పగలిగాడు అని మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం చూడగలం. రాత్రింబగళ్ళు నడిపింపు కోసం ఆయన దేవుని వైపు తిరిగి తన జీవితంలో ప్రతి నిర్ణయాన్ని ఆయనకు లోబడి చేసేవాడు అని కీర్తన గ్రంథం పదహారో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూడొచ్చు. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.